10 మౌలిక అంశాల్లోని పాఠ్య ప్రణాళికలో మౌలిక అంశాలు కలిగి ఉన్న వివరణ పత్రం the most important. నానా ఇది ఎన్సిఎఫ్ అనే చాప్టర్లోను, ఆర్టీఈ అనే చాప్టర్లోను, సమకాలీన అంశాలు అనేటువంటి దానిలోను, అలాగే ఉపాధ్యాయ సాధికారత అనే పాఠంలోను, అంటే 4 యూనిట్లు కవర్ చేస్తూ వచ్చేటువంటి బిట్ అనమాట. మరి చాలా జాగ్రత్తగా చూసుకోవాల్సిన విషయం చూద్దాం. అసలు ఏంటి పాఠ్య ప్రణాళిక మౌలిక అంశాలు అంటాడు. ముందుగా నీకు జాతీయ విద్యా విధానాల గురించి తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. మరి ఫస్ట్ ఎన్పిఈ ఎప్పుడు వచ్చింది అని అడుగుతాడు. ఫస్ట్ ఎన్పిఈ 1968లో వచ్చింది. ఎవరు సార్ అప్పుడు ప్రధానమంత్రి? శ్రీమతి ఇందిరాగాంధీ. ఏం తీసుకొచ్చింది సార్ ఆవిడ? 10+2+3ని తీసుకొచ్చింది. దాంట్లో భాగంగా జరిగిపోతూ ఉంది. కొన్నాళ్ళకి ఆవిడ మరణించిన అనంతరం సెకండ్ ఎన్పిఈని కొడుకు తీసుకురావడం జరిగింది. ఎప్పుడు సార్? 1986. ఎవరు సార్? రాజీవ్ గాంధీ. మరి ఈయన ఏం చేశాడు సార్? తల్లి మాటని లెక్క చేస్తూ 10+2+3ని అమలు చేశాడు. అమలు చేస్తూ ఏం చేశాడంటే 10 మౌలిక అంశాలను కవర్ చేశాడు. అంటే నువ్వు ఏ తరగతి అయినా చదువు నాకు అనవసరం, బట్ ఆ దాంట్లో 10 మౌలిక అంశాలు ఉండాలి అన్నాడు. కాబట్టి 10 మౌలిక అంశాలను తీసుకొచ్చినటువంటిది ఎవరు? రాజీవ్ గాంధీ. సార్ ఆ 10 మౌలిక అంశాలు చెప్పచ్చు కదా సార్, గుర్తుపెట్టుకుంటాం. ఎస్, బాబా, రాజా, శాస్త్రి, పసా, చిసౌ. చక్కగా దీన్ని గుర్తుపెట్టుకోండి. 10 మౌలిక అంశాలు అస్సలు మర్చిపోరు. మాస్టారు ఏంటి సార్ ఈ 10 మౌలిక అంశాలు? భారత స్వతంత్ర చరిత్ర. మరి భారత స్వతంత్ర చరిత్ర అనేటువంటిది మనకి ఎప్పుడూ కూడా వస్తూ ఉంటుంది, దాని గురించి అడుగుతున్నాడు. అలాగే భారత సంస్కృతి, పిల్లలకి భారత సంస్కృతి గురించి చెప్పాలి అంటున్నాడు. రాజ్యాంగం, పిల్లలకి రాజ్యాంగం గురించి చెప్పాలి అని అంటున్నాడు. జాతీయ సమైక్యత, చక్కగా అందరము ఒకటే అనే భావాన్ని పిల్లల్లో పెంచాలి అని అంటున్నారు. శాస్త్రీయ దృక్పథం, సైన్స్ అనేటువంటి దాని గురించి పిల్లలకి చెప్పాలి అని అంటున్నారు. స్త్రీ సాధికారత, స్త్రీకి కూడా సమాన హక్కులు ఉన్నాయని చెప్తున్నాడు. పర్యావరణ పరిరక్షణ, మరి ఆ పర్యావరణ పరిరక్షణ కూడా ఉండాలి అనేటువంటి విషయాన్ని చెప్తున్నాడు. సామాజిక న్యాయం, అన్ని కులాలని కలుపుకుని వెళ్ళాలి. చిన్న కుటుంబం, పెరుగుతున్నటువంటి జనాభాని ఆపడానికి చిన్న కుటుంబం అనే భావన తీసుకురావాలన్నాడు. సౌభ్రాతృత్వం, సోదర భావం, పక్కవాడిని సోదరుడుగా అనుకుంటే ఏ బాధ ఉండదు అంటున్నాడు. ఇలా 10 మౌలిక అంశాలన్నింటినీ కూడా మనకి చెప్పాలని చెప్తున్నాడు. ఇది ఎన్పి 1986 రెండవ తెచ్చినటువంటి విషయం. మరి ఆన్సర్ వెతికే ప్రయత్నం చేద్దాం. జాతీయ పాఠ్య ప్రణాళిక సెకండరీ విద్య 1988, ఇది పెద్ద బూతు. అసలు సెకండరీ విద్య అంటే మొదలయ్యారు, ఓకేనండి. 1980 అంటే రెండవ ఎన్సిఎఫ్. నయీ తాలీం 1937లో గాంధీ గారు బేసిక్ విద్యను తీసుకొస్తారు, అది ప్రజలకు నచ్చలేదు. 1945లో మార్పులు చేసి దాన్నే నయీ తాలీంగా తెస్తారు. జాతీయ విద్యా విధానం 1986 ఆన్సర్ దొరికింది. సెకండరీ విద్యా కమిషన్ 1952-53. చూశారు కదండి, ఒక ప్రీవియస్ బిట్ 10 నుంచి 12 బిట్లు కవర్ చేస్తూ ఉంటుంది. ఇలాంటి అనేక రకాల ఇంట్రెస్టింగ్ విషయాల గురించి, అనేక ప్రీవియస్ బిట్ల గురించి Sri Pragna కోచింగ్ సెంటర్ మరి వాట్సాప్ గ్రూపులో కానీ మరియు యూట్యూబ్ ఛానల్ కానీ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ఉద్యోగాన్ని సాధించండి.